సొంత నేతలపై కాంగ్రెస్ సీనియర్ నేత Jagga Reddy ఫైర్ అయ్యారు. ఏఐసీసీ కార్యదర్శి విష్ణు, దీపాదాస్ మున్షీ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలో సీనియర్లం అయిన తమను సంప్రదించకుండానే నిర్ణయాలు తీసుకుంటున్నారని మండిపడ్డారు. కొత్త వాళ్లకు ప్రాధాన్యత ఇచ్చే విషయం ఫైనల్ అయ్యే వరకు తమకు సమాచారం ఇవ్వరా అని ప్రశ్నించారు. అసలు విష్ణు ఏఐసీసీ కార్యదర్శిగా ఉన్నారా లేక వేరే రాష్ట్రం వెళ్లిపోయారా అని Jagga Reddy ప్రశ్నించారు. మెదక్ జిల్లా కూడా తానే చూస్తానన్న విష్ణు ఎక్కడికి వెళ్లారని అడిగారు. దీపాదాస్ కూడా తెలంగాణ రాష్ట్రానికే పనిచేస్తున్నారా లేక వేరే రాష్ట్రం వెళ్లిపోయారా అని రెచ్చిపోయారు. అధికార పార్టీ అంటే ఎలా ఉండాలి, అసలు మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా అని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఏఐసిసి కార్యదర్శి విష్ణు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిపై working T P C C working president Jagga Reddy అసహనం వ్యక్తం చేశారు. రాత్రి ఓ ఫంక్షన్ లో వరంగల్ జిల్లాకు సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు తెలుస్తుంది. ఆ సమయంలో ఏఐసిసి కార్యదర్శి విష్ణు వచ్చారు. ఆయన స్టేట్ లో ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు. ఈ క్రమంలో ఆయనతో ఆ, పలు అంశాలు చర్చించినట్టు తెలుస్తా ఉంది. అందులో భాగంగానే అసలు పదవుల విషయం వచ్చినప్పుడు మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అన్న విషయం కూడా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పార్టీని చంపేస్తారా అని చెప్పేసి సీరియస్ కామెంట్స్ చేశారని చెప్పి తెలుస్తా ఉంది. ఇక అసలు మీరు ఇంకా ఇన్ఛార్జిగా ఉన్నారా అని కూడా Jagga Reddy విష్ణును ప్రశ్నించినప్పుడు ఆయన తాను మెదక్ ఇన్ఛార్జిగా ఉన్నానని చెప్పేసి సమాధానం చెప్పిన చెప్పారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా పదవుల విషయంలో పార్టీలో అసలు ఏం జరుగుతుంది, ఎవరితో చర్చిస్తున్నారు ఏ అనే విషయంలో Jagga Reddy కొంత అసహనంగా ఉన్నట్టు, తమతో సీనియర్ నేతలుగా ఉన్న తమతో చర్చించకుండానే నిర్ణయాలు తీసుకుంటున్నారు, పార్టీలో కొత్త వచ్చిన వాళ్ళకు సంబంధించి కూడా పదవులకు అప్పగించే విషయంలో కనీసం తమకు సమాచారం లేకుండానే ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి విష్ణుతో కొంత ఆయన ఆగ్రహంగానే చెప్పారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఆ విష్ణు కూడా కొంత ఇబ్బందిగా గురయ్యారని చెప్పేసి తెలుస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఏడాది పాలన కూడా పూర్తి చేసుకుంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు చాలా సమన్వయం కావచ్చు నేతల మధ్య, లేకపోతే అన్ని విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా డైరెక్షన్ చేయాల్సి ఉంటుంది. కానీ అటువంటి ప్రయత్నం జరగట్లేదు అనేది Jagga Reddy ఫీలింగ్ గా ఉంది. ఆ మేరకు ఆయన ఇటు ఏఐసీసీ కార్యదర్శి విష్ణుతో మాట్లాడుతూనే ఆయనపై అసహనం వ్యక్తం చేయడం కాకుండా కొంత ఆగ్రహంగా కూడా కొన్ని విషయాల్లో ఆగ్రహం కూడా విష్ణుతో డిస్కస్ చేసినట్టు తెలుస్తోంది. మరి ఏం జరగబోతుంది కాంగ్రెస్ పార్టీలో అనేది చూడాలి. ఇక ప్రధానంగా సీఎం revanth reddy ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా మంత్రివర్గ విస్తరణ అని చెప్పేసి జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈసారి ఇంకా ఈసారి దాదాపు ఖాయం మంత్రివర్గ విస్తరణ అనేది ప్రధానంగా ఉంది. అయితే ఏ సీఎం ఢిల్లీ టూర్ వెళ్ళినప్పుడల్లా మెదక్ జిల్లాకు చెందినటువంటి కొంతమంది నేతలకు మంత్రి పదవులు ఖాయం అని చెప్పేసి వాళ్ళకు ఏఐసిసి నేతలే సిఫార్సు చేస్తున్నారు ఆ అనేది ఉంది. వాళ్ళు ఈ మధ్యకాలంలోనే పార్టీకి వచ్చారు, ఆ గతంలో ఉన్న వాళ్ళు ఏం కావాలి అని చెప్పేసి కూడా Jagga Reddy ప్రశ్నించి ప్రశ్నించారు. ఆ మేరకు ఆయనపై తీవ్ర స్థాయిలో ఆయనపై కామెంట్స్ కూడా చేశారని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇక మొత్తం మీద అయితే ఇది ఒక హాట్ టాపిక్ గా కాంగ్రెస్ లో మారింది సౌజన్య.
రైట్.